అలాగే పాపం నేను పొద్దున కూడా చెప్పాను ఈ సినిమాకి ఈ సినిమాకి ఎవరన్నా సరే ఎంతమంది క్యాస్టింగ్ ఉన్నారు ఈ రోజున విచిత్రంగా నేను నిధి అగర్వాల్ తప్ప ఎవరు లేరు మన భరణి గారు రఘు గారు చాలా మేజర్ క్యాస్టింగ్ ఉంటే ఎవరు లేరు దానికి ఈ సినిమాని ఇన్ని రోజుల దాకా గత నెల రోజుల నుంచి ఒంటి చేత్తోటి జనం మధ్యలో ఉండేలాగా నిధి అగర్వాల్ గారికి మనస్ఫూర్తిగా నేను ఆవిడని చూసి సిగ్గు తెచ్చుకొని నేను కూడా నా మాట్లాడాను అంటే నువ్వు ఎంత ఉప ముఖ్యమంత్రి అయినా అంటే ఢిల్లీకి రాసైనా తల్లి కొడుకు లాగ నువ్వు ఎంత ఉప ముఖ్యమంత్రి అయినా నువ్వు సినిమాకి ఈ సినిమాకి హీరో అని చెప్పుకొని నేను ఆవిడని చూసి సిగ్గు తెచ్చుకొని నేను ఈరోజు నేను కూడా మీడియా ఇంట్రాక్షన్ చేశాను రేపు కూడా చేయబోతున్నా ఎల్లుని కూడా చేయబోతున్నా